తూర్పుగోదావరి జిల్లా Gokavaram మండలం సీఎండీ లేఅవుట్లో బీహార్ ఎన్డీఏ కూటమి విజయం సందర్భంగా కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు సంబరాలు నిర్వహించారు. ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో దేశ ప్రజలు సంతృప్తిగా ఉన్నారని నాయకులు తెలిపారు. అనంతరం సీఎండీ లేఅవుట్ నుంచి దేవి చౌక్ వరకు ర్యాలీ నిర్వహించి బాణసంచా కాల్చారు. బీజేపీ కార్యాలయం వద్ద Cake Cutting చేసి ప్రజలకు స్వీట్లు పంపిణీ చేసి విజయోత్సవాలు జరుపుకున్నారు.
సుపరిచితమే. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా భారతీయులందరూ కూడా ఎంతో సంతోషంతో ఒక శుభవార్త వింటున్నారు అందరూ కూడా. ముఖ్యంగా ఈ బీహార్ ఎన్నికలు ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీకి ఒక శుభ పరిమాణంగా ఈ రోజుని ఆవిర్భావం అయింది. బీహార్ ఎన్నికలకు సంబంధించి చాలా తప్పులు లెక్కలేసిన వాళ్ళందరికీ కూడా చెంపపెట్టుగా ఈ రోజున ఎన్డీఏ కూటమి అత్యంత భారీ విజయంతో ప్రపంచ ప్రజలందరినీ కూడా ఆశ్చర్యచకితులను చేస్తూ అత్యంత భారీ స్కోరుతోటి విజయాన్ని సాధించింది బీహార్లో. దీనికి మా నరేంద్ర మోడీ గారికి, భారతీయ జనతా పార్టీ ప్రధాన ముఖ్యమైనటువంటి నరేంద్ర మోడీ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ అలాగే ఎన్డీఏ కూటమి కూడా మేము శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మా రాష్ట్రానికి సంబంధించి మా నాయకురాలు పురంధరేశ్వరి గారికి, సోము వీర్రాజు గారికి, అలాగే మా రాష్ట్ర నూతన అధ్యక్షుడైనటువంటి పివిఎన్ మాధవ్ గారికి, మా కాకినాడ జిల్లా అధ్యక్షుడైనటువంటి బిక్కిని విశ్వేశ్వరరావు గారికి కూడా మాకు మీడియా తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రాజమండ్రి బిక్కిని విశ్వేశ్వరరావు గారికి కూడా, అలాగే పిక్కి నాగేంద్ర గారికి కూడా, అలాగే ఈ పత్రికా విలేకరులు, పత్రికా యాజమాన్యం ఎవరైతే ఉన్నారో ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజున సమావేశానికి వచ్చి మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క